అండి, ఈరోజు అయితే నేను కీర దోసకాయతో రోటి పచ్చడి అయితే చేయబోతున్నాను. దీన్ని కట్ చేసుకోవాలి ముందు. ఇలా పోపులన్నీ అయితే అవరుసుకోవాలండి. ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అయితే అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలండి. అన్నీ కీర దోసకాయ ముక్కలు మగ్గ పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇందులో పసుపు వేసుకుందాం అందుకు కూడా. ఇలా మగ్గు పెట్టుకోవాలండి. ఇందులో చింతపండు వేసేసాను వేసాను. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోనియండి. దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే. పచ్చడి అయితే ఇలా ఆడుకోవాలండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో, లైక్ చేయండి. మీకు ఎలా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.